జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మేష రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సర ఫలితాలు అనేది చెప్పుకుంటుంటాం. అయితే 2026వ సంవత్సరంలో ఈ గురు, శని, రాహు, కేతు మార్పులు ఏమైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ 2026వ సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదండి. శని కంప్లీట్ గా ఈ సంవత్సరం మొత్తం కూడా ఆయన మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు, కేతు రాశి మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహంలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత ఈ రాహు వచ్చేసి మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు ఒక రాశి పరివర్తన ఉందా అని తెలుసుకున్నట్లయితే రెండు రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. యాక్చువల్లీ గురు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. అలాంటిది 2026 జూన్ 2వ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ కర్కాటక రాశిని వదిలేసి సింహంలోకి ప్రవేశిస్తారు అతిచార మార్గంలో. మేజర్ ఈ గురు రాశి పరివర్తన ఏదైతే ఉందో ఈ రాశి పరివర్తన వలన మెయిన్ మేషరాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో చూద్దాం. ముఖ్యంగా మీకు 12వ స్థానంలో శని జరుగుతా ఉంది, శని సంచారం జరుగుతా ఉంది. అంటే ఏళ్ళనాటి శని. 12వ స్థానంలోకి శని వచ్చినప్పుడు ఇప్పుడు మేషరాశిలో లక్షల మంది ఉంటారండి. అందరికీ ఒకేలాగా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి, మీరే ఒకసారి ఆలోచించండి. ఒకరు డాక్టర్ ఉంటారు, ఒకరు ఇంజనీర్లు ఉంటారు, ఒకరు చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఒకరు బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, ఒకరు ఫిలిం యాక్టర్స్ ఉంటారు. అందరికీ ఒకేలాగా ఉంటుందా? ఒకసారి మీరు ఆలోచించండి. 12వ స్థానంలోకి శని రాగానే మామూలుగా ఏళ్ళనాటి శని అంటాం. ఈ 12వ స్థానంలోకి శని వచ్చిన తర్వాత ఎలాంటి సిచ్యుయేషన్ ఉంటుందో మనం ఒకసారి ఫస్ట్ తెలుసుకుందాం. ఈ డైలీ రొటీన్ లైఫ్ లో మార్పులు జరగడానికి స్టార్ట్ అవుతుంది. అంటే day by day by day by కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఎలాంటి మార్పులు? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు కూడా ఈ సమయంలో, ఈ ఏనాటి శని సమయంలో తొందరగా నిద్ర పట్టకపోవడము, లేట్గా పడుకోవడము, లేట్గా లేవడము, అలానే ఖర్చులు పెరగడము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, శారీరకంగా లేజినెస్గా ఉండడం లాంటిది. అలానే మీరు పనిచేసే చోటు హిడెన్ ఎనిమీస్, రహస్య శత్రువులు క్రియేట్ అవుతూ ఉంటారు ఈ సమయంలో.
అలానే ఏదైనా ఆరోగ్యరీత్యా ఎక్కువ ఇబ్బందులు పడాల్సిన ప్రమేయము, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, ఇలాంటి సిచ్యుయేషన్స్ ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు 12వ స్థానంలో, రాశి నుంచి 12వ స్థానంలో, బట్ మీ జాతకరీత్యా లగ్నం ఏదో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మీనరాశిలోకి శని అడుగు పెట్టగానే అష్టక వర్గ బిందువులు చూసుకోండి. 0, 1, 2 ఇట్లా అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఉంటే లో పాయింట్స్, శని యొక్క స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది, చాలా బలహీనంగా ఉంటాడు కాబట్టి కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. 4, 5, 6 అష్టకవర్గ బిందువులు కనుక ఉంటే డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ వాటి నుంచి బయటపడతాము అని అర్థం. అలానే ఈ సమయంలో ఎవరికైనా శని మహాదశ కనుక జరుగుతూ ఉంటే, మీ జాతకరీత్యా శని మహాదశ జరుగుతూ ఉంటే, గోచారంలో ఏళ్ళనాటి శని, జాతకంలో కూడా శని మహాదశ డబల్ ఇంపాక్ట్ ఉంటుంది, ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అలానే శని నుంచి ఏమవుతుందో తెలుసుకుందాం. ఇక లాభస్థానంలో రాహు, పంచమ స్థానంలో కేతువు. ఇది సంతానం విషయంలో కొంచెం స్ట్రెస్ ఉండడము, అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకపోవడం, it's take time, delay అవుతూ ఉంటుందండి. డిలే అవడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మెంటలీ వీక్ అవడము, మెంటలీ స్ట్రాంగ్ లేకుండా ఉండడము, ఇలాంటివి ఉంటాయి. అలానే గురువు గారు సంవత్సరం స్టార్టింగ్ లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు తృతీయ స్థానంలో సంచారం అనేది, ఇది కొంచెం ఎక్కువ జర్నీస్ చేయవలసిన ప్రమేయము. ఏ పని అనుకున్నా డబ్బు విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ గా ఉండడము, రావాల్సిన డబ్బు రాకపోవడము, ఆర్థిక విషయాలలో ఎక్కువ డిస్టర్బెన్సెస్ గా ఫీల్ అవ్వడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఈ జూన్ 2వ తేదీ తర్వాత చతుర్థ స్థానంలోకి వస్తాడు. కర్కాటక రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశం చేస్తారో అది చతుర్థ స్థానం అవుతుంది. అర్ధాష్టమ గురువు అని అంటాం. నాలుగవ స్థానంలో గురు ఎగ్జాల్టెడ్ ఉచ్చ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి బాగుంటుంది అని చెప్తున్నారు. కానీ చతుర్థ స్థానంలో గురువు లాంటి గ్రహం వచ్చినప్పుడు ఆర్థికంగా పెద్దగా పాజిటివ్ అయితే ఉండదు. పైగా విద్యార్థులు చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, ఉద్యోగంలో పని భారం, స్ట్రెస్ పెరగడం, ఉద్యోగంలో ఎక్కువ ఎక్కువ మీకు స్ట్రెస్ ఉంటుంది, వర్క్ లోడ్ ఉంటుంది, ఇంట్లో ఒత్తిడిలు, అనవసరమైన ప్రయాణాలు, ఉన్న స్థానంను వదిలిపెట్టి మీరు మంచిగానే రెంట్ హౌస్ లో బాగానే ఉంటుంది రెంట్ హౌస్, సడన్ గా చేంజ్ చేసుకోవాలనుకుంటారు, సడన్ గా చేంజ్ చేయాలని అనుకుంటారు. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది. అవమానాలు, మానసిక సంఘర్షణకి గురి అవుతారు. సో ఇల్లు కట్టాలనుకున్నా, సైట్ కొనుక్కోవాలనుకున్నా డిలే అవుతుంది, డబ్బులు కూడా ఎక్కువ కావాల్సి ఉంటుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో అయితే స్ట్రెస్ఫుల్ గా ఉంటుందండి. ఈ సమయంలో ఎవరికైనా డబ్బులు ఇచ్చినా, షూరిటీ సంతకాలు వేసినా మీరు నష్టపోతారు. బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసినా చాలా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. మీ జాతకరీత్యా ఒకసారి చూసుకోండి. దీన్ని బట్టి, గోచారాన్ని బట్టి అనవసరముగా మీరు నమ్ముకోకండి. మీ జాతకంలో కనుక మంచి పీరియడ్ ఉంటే పెద్దగా మేజర్గా ఈ గోచారంలో ఉంటున్న గ్రహస్థితి ఇబ్బంది పెట్టదు.
చతుర్థ స్థానంలో గురువు రాగానే ఇల్లు కడతారు అని మీరు చూస్తూ ఉంటారు. నాలుగవ స్థానంలోకి గురు లాంటి గ్రహం వచ్చినప్పుడు ఇబ్బందులు ఉంటాయి, డిలేస్ అవుతాయి పనులన్నీ, ఖర్చులు పెరుగుతాయి, ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళి ఉండాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా మేషరాశి వాళ్ళు ఫేస్ చేయక తప్పదు. సో అష్టకొరక బిందులు చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు చతుర్థ స్థానంలో గురువు ఉన్నారు, మీ జాతకరీత్యా అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. 0, 1, 2 కనుక ఇచ్చి ఉంటే చాలా ఇబ్బందులు. ఒక కొంచెం 4, 5, 6 కనుక ఇచ్చి ఉంటే కొంచెం పర్లేదు అని అర్థం. అందరికీ ఒకేలాగా ఫలితాలు ఉండవు. సో మొత్తానికి మేషరాశి వాళ్ళకి మిశ్రమ వాతావరణము. ఉద్యోగంలో అయితే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. కష్టం ఎక్కువ, ప్రతిఫలం తక్కువ, అంటే ఆదాయం తక్కువ. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, ఈ ఏళ్నాటి శని లాంటిది వచ్చినప్పుడు శివుణ్ణి ఎక్కువ పూజించండి. ఓం నమ శివాయ జపమాల తీసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ 1000 సార్లు చదువుకోండి. కాలభైరవేశ్వర ఆరాధన చేయండి. ఇది మీకు చాలా పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం కనుక పొద్దున 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోవడము. దక్షిణామూర్తికి విశేషంగా అభిషేకాలు లాంటివి చేయించుకోండి. ఇక ఎవరైతే ఎవరైనా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ 4 గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో ఈ 4 గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా 2026వ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని 2026వ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన 2 రాశులని మారుతున్నారు. 2026 జూన్ 2వ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. 2026 జూన్ 2వ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి 2026 అక్టోబర్ 31వ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు.
మళ్ళా అక్కడ 1.5 మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి, ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక 30% మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ 2026 ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ 2వ తేదీ వరకు కూడా అటు ఇంట్లోనూ అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే 12వ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే 2026వ సంవత్సరంలో జూన్ 2వ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి. మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం కౌంట్ చేసుకోవాలి. మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకుని సక్సెస్ సాధిస్తారు. 2026 June, July, August, September, October 31వ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రోత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం 5 మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October 31వ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న 108 సార్లు, సాయంత్రం 108 సార్లు చదువుకోవడము. అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక 1000 సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.